అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. Tasty tasty ఆలుగడ్డ ఫ్రై చూడండి. దానికోసం నేనైతే ఆలుగడ్డ ఫ్రై చేస్తున్నాను. ఒక ఆలుగడ్డ తీసుకుని ఈ విధంగా అయితే చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను ముక్కలైతే. టేస్టీ టేస్టీగా చాలా బాగుంటుంది Aloo fry. 2 నిమిషాలు అయిపోతుంది, మహా అంటే 5 నిమిషాలు అంతే. చాలా టేస్టీగా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చూసి నేర్చుకోవచ్చు, చేసుకోవచ్చు. ఇలా ఆలుగడ్డల్ని చిన్నగా కట్ చేసుకొని స్టవ్ వెలిగించేసి గిన్నె పెట్టేసి అన్నం పప్పుతో కానీ అన్నంలో నంచుకోవడానికి అనమాట. చారు, రసం, పప్పు, సాంబార్ ఏదైనా ఉంటుంది కదండి, నంచుకోవడానికి చాలా సూపర్ ఉంటుంది. అసలు ఒట్టిదే కూడా తినేయచ్చు అనమాట. చపాతీ పూరితో చాలా సూపర్గా ఉంటుంది అసలుకి. మీరు చేసుకోండి, చాలా బాగుంటుంది. వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, అలాగే ఎలా ఉందో వీడియో కామెంట్ పెట్టండి కామెంట్ సెక్షన్లో. మీరు చేసుకున్నాక మీకు ఎలా వచ్చిందో, నేను చేసింది బాగుందో లేదో కామెంట్ పెట్టండి ఖచ్చితంగా. స్టవ్ వెలిగించేసాను. మంటను మాత్రం చాలా చిన్నగా పెట్టేసారు అనమాట, అసలుకి సిమ్లో పెట్టేసుకోవాలంతే. సరిపడా ఆయిల్ వేసేసి ముందుగా కొద్దిగా ఆవాలు, జీలకర్ర, అలాగే కొద్దిగా కరివేపాకు, అవి కాస్త ఫ్రై అవ్వాలి. ఆవాలు ఖచ్చితంగా అలా చిటపటలాడాలన్నమాట. ఆవాలు అలా చిటపటలాడితే చాలా మంచి టేస్ట్ వస్తుంది అనమాట. ఆవాలలో ఉన్న ఆయిల్ అనేది బయటకు వచ్చి మంచి స్మెల్ వస్తుంది. అవి కాస్త మంచిగా ఎర్ర కాగానే, దూరగా అవ్వగానే ఆలుగడ్డలు, కట్ చేసుకున్న ఆలుగడ్డలు వేసేసేయాలి. వేసి తగినంత ఉప్పు వేసేయాలి. కొద్దిగా మన ఎంత సరిపోతే అంత.
సరిపడినంత పసుపు పొడి వేసేయాలి. కలిపేసేయాలి. ఉప్పు పసుపు ఫస్ట్ ఎందుకు మనం ముందు ఉప్పు వేయాలి దేనికైనా కానీ అంటే, ఉప్పు వేస్తే మాడిపోదు, తొందరగా మగ్గిపోతాయి అన్నమాట. గంటలు గంటలు ఉడికేటివి నిమిషాల్లో మగ్గిపోతాయి. ప్లేట్ పెట్టేసి ఒక్క నిమిషం తర్వాత మగ్గనిచ్చి మళ్ళీ కలుపుతాం. నెక్స్ట్ ఆలుగడ్డ ఫ్రై అనగానే అమ్మ అది ఉడకబెట్టాలి, దాన్ని ఉడకనిచ్చి దాన్ని మళ్ళీ దాన్ని తొక్క తీయాలి, తొక్క తీసి ఉల్లిగడ్డలు అన్నీ వేసి చేయాలి. చాలా కుకింగ్ ప్రాసెస్ చేసే ప్రాసెస్ ఆలు కర్రీతో ఎక్కువ ఉంటుంది అనుకుంటారు. అలా ఏమి కాకుండా ఒక నిమిషాలు అనమాట ఆలు ఫ్రై టేస్ట్ టేస్ట్గా అయిపోతుంది, చాలా బాగుంటుంది. ఖచ్చితంగా మీరు ట్రై చేసుకోండి. 2 నిమిషాలు ఇలాగే కలుపుతూ మగ్గనివ్వాలి మూత పెట్టేసి. చూడండి మంట మాత్రం చూడండి అసలు ఉందా లేదా మంట అన్నట్టుగా చాలా సిమ్లో అంటే చాలా సిమ్లో పెట్టేసుకోవాలి. ఇంతే ఇంతే చిన్న మంటలోనే తొందరగా అయిపోతుంది అనమాట. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలన్నమాట. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర అన్నీ కలిపి చేసిన పేస్ట్ కొద్దిగా వేసేసాను. ఈ పేస్ట్ వేయగానే ఈ ఫ్రైకి అనేది మంచి స్మెల్ వస్తుంది అనమాట, మంచి టేస్ట్ వస్తుంది. స్మెల్ కాదు టేస్ట్ కూడా వస్తుంది. కొద్దిగా ధనియాల పౌడర్, గరం మసాలా కాదు ధనియాల పౌడర్. సరిపడా కారం, మనం ఎంత తినగలిగితే అంత అంతే కారం. మాడనివ్వకుండా మంచిగా కలిపేసుకోవాలన్నమాట.
ఇప్పుడు ఒట్టి కొబ్బరి పౌడర్, ఒట్టి కొబ్బరి కానీ పచ్చి కొబ్బరి కానీ ఏదైనా సరే మెయిన్ దీంట్లో వేయవలసిన ఇంగ్రీడియంట్స్ మెయిన్ ఏంటంటే కొబ్బరి. ఈ కొబ్బరి వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. కొబ్బరి వేసేసి మంచిగా కలపాలి. ఒక్క క్షణం పాటు పౌడర్ వేసాం కదా, కారం పొడి, ధనియాల పొడి అవి వేసిన తర్వాత ఒక కలిపామంతే. ఆయిల్ వాటికి ఆయిల్ తగలాలంతే. కొబ్బరి పొడి వేసి కలిపి మూత పెట్టేసి ఒక నిమిషం ఉండనివ్వాలి, అంతే. ఇంకా స్టవ్ బంద్ చేయడమే. అంతేనండి, అయిపోయింది. టేస్టీ టేస్ట్గా ఉండే Aloo fry. చెప్పాను కదా, 2 నిమిషాలు లేక 5 నిమిషాలు అంతే, అంతకన్నా అస్సలు ఎక్కువకైతే కాదనమాట. కట్ చేయడం 2 నిమిషాలు, కట్ చేయడం 2-3 నిమిషాలు, చేయడం 5 నిమిషాలు లేక 4-3 నిమిషాలు అంతే. నిమిషాల్లో అయిపోతుంది. చాలా సూపర్ టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు కూడా ఖచ్చితంగా చేసుకోండి, ట్రై చేయండి. టేస్టీ టేస్ట్గా ఉండే బంగాళాదుంప ఫ్రై, Aloo fry, ఆలుగడ్డ ఫ్రై చాలా అసలు బాగుంటుంది. పూరీకి కానీ చపాతీకి కానీ అద్దరిపోతుంది అనమాట. ఇంకా అన్నంలో అయితే నంచుకొని తినవచ్చు, అన్నంలో ఏం లేకపోతే కలుపుకొని కూడా తినవచ్చు. సూపర్గా ఉంటుంది నిజంగా, అంటే చాలా బాగుంటుంది అనమాట. ఖచ్చితంగా ట్రై చేయండి మీరు కూడా. చూడండి, నేనైతే బౌల్లో పెట్టేశాను. చాలా బాగుంటుంది టేస్ట్ అసలుకి. ఒక్కసారి చేసుకున్నారంటే మళ్ళీ ఇదే చేసుకుంటారు మీరు. ఓన్లీ 2 ఆలుగడ్డలు ఉన్నా చాలు, ఒక్క ఆలుగడ్డ ఉన్నా చాలు, అర్ధ కేజీ అయినా సరే, పావు కిలో అయినా సరే, కిలో అయినా సరే చేసుకోండి, అసలు చాలా బాగుంటుంది అనమాట. అచ్చం గోబీ, చికెను, మటను ఫ్రై ఇలా చేస్తే ఎలా ఉంటుందో అలాగే ఉంటుందన్నమాట. వెజ్ ఐటమ్ తినే వాళ్ళకి, నాన్ వెజ్ కాదు, నాన్ వెజ్ ఐటమ్ తినే వాళ్ళకి ఇలా చేసుకొని తింటే కూడా, అవి తిననప్పుడు ఇది తింటే కూడా అలా నాన్ వెజ్ తిన్నట్టుగానే ఉంటుందన్నమాట.
చాలా బాగుంటుంది. ఉడికించి నీరు వడబోసి వేస్ట్ చేయకుండా ఆలుగడ్డలో ఉన్న పోషక విలువలు దాంట్లోనే ఉంటాయి. రుచికి కూడా చాలా బాగుంటుంది అనమాట. Thank you for watching అండి. మరి ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. ఈజీగా నిమిషాల్లో అయిపోతుంది.